బాబు ఒకసారి ఒకసారి వెనక్కి తీసుకురండి ఒకసారి. బాగా పెట్టారు మీరు హెల్మెట్, బాగా పెట్టారు.
అదేం లేదు సార్, వద్దులేదు సార్, సారీ సార్.
ఎందుకు సారీ?
సరిగ్గా పెట్టుకుంటాయి సార్.
ఎలా పెట్టారు మీరు?
ఇలా పైకి పెట్టా, ఇలా పెట్టా సార్ అన్నా కదా.
సారీ కాదండి, ఏంటి అసలు హెల్మెట్ అంటే ఇలా పెడితే అంటే ఇది మా కోసం కాదు, మా కోసం.
అది రక్షణ కాదు, అది మా కోసమే లేండి అన్ని.
లేదు లేదు, అంటే ఇది మా కోసం ఇలా పెట్టారు మీరు స్టైల్.
అవునవును, కాదు అందరూ ఏం ఫాలో అలా పెట్టుకుంటే మంచిది కాదు, మంచిది కాదు.
మిమ్మల్ని చూసి అందరూ ఫాలో అయితే, అందరూ ఇలా పెట్టుకుని తిరిగితే మీకు ఓకేనా? ఎందుకు మంచిది కాదు?
ఇలా ఉంటేనే అందరికీ ప్రాణ రక్షణ.
ఇలా ఎందుకు పెట్టారు?
మన హెడ్కి తలకి పెట్టడం తగలకుండా ఉండదు.
ఇలా ఎందుకు పెట్టారు నేను చెప్పనా? ఎందుకంటే మీరు హెల్మెట్ పెట్టడం మీకు ఇష్టం లేదు, మా కోసం మీరు పెట్టారు.
అదేం లేదండి, అదేం లేదు, ఆ టైంలో
అంటే మేము ఎక్కడైనా కనపడితే జస్ట్ ఇలా అంటారు అంతే, ఇలా వచ్చేస్తుంది.
అదేం లేదు సార్, దాని గురించి ఏం కాదు, ఇవ్వట్లేదు సార్.
అందుకనంటే మీ ఐడియా బాగుంది కొత్తగా. హెల్మెట్ పెట్టకపోతే ఒక తప్పు, ఇలాంటివి పెట్టి ఇంకా ప్రమాదాలకు గురవుతున్నారు.
అవునవును
ఎందుకంటే లాగేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి పక్కన ఉన్న బళ్ళకి కార్ల కిందకి వెళ్ళిపోతూ ఉన్నారు.
అవును,
దయచేసి నమస్కారం పెడుతున్నాం, అలాంటి కొత్త కొత్త వినూత్న వికృత చేష్టలు చేయొద్దండి, అర్థమవుతుందా?
ఓకే, అది చెయ్యం సార్. అలాగే సార్, అలా కాదు సార్, అంత అలా పెట్టుకుని చేస్తున్నాం లేదు సార్.
కొంతమంది హెల్మెట్ అంటే కొంతమంది ఇలా వెనకాల పట్టుకుని కూర్చుంటున్నారు. వాళ్ళు పోలీసుని చూడగానే హెల్మెట్ ఇలా పెడుతున్నారు, వాళ్ళకి ఇలా పెడుతున్నారు, ఇలా పెడుతున్నారండి, పర్వాలేదా?
అవునండి, అదేలేండి. అమ్మో, అది ప్రమాదమే.
అలాగా కొంపలు అంటుకుపోతాయి, ప్రమాదం కాదు, కొంపలు అంటుకుపోతాయి.
అవునండి, అవును సార్,
పెట్టండి పెట్టండి. ఏదో అనుకుంటున్నారు, ప్రతిదీ కెమెరాస్లో రికార్డ్ అవుతుంది.
అవును, జాగ్రత్త.
అక్కడ పడిపోతున్నాయి హెల్మెట్స్.
అవును సార్, అవునవును,
హెల్మెట్ పెట్టకపోయినా మీరు సిగ్నల్ జంప్ చేసినా పడిపోతూ ఉన్నాయి. సో ప్రమాదకరమైన రీతిలో బండి నడుపుతున్నందుకు మీకు ఒక ఫైన్ వేయాలా, కానీ కనీసం హెల్మెట్ పెట్టారన్న దృక్పథంతో మేము పంపిస్తున్నాం.
వద్దు, అదేం లేదు సార్, మేము అవేర్నెస్.
ఇంకోసారి రిపీట్ చేయొద్దు.